Hi viewers, welcome to Politikos Media. నేను మీ రాజమహేంద్ర. ప్రస్తుతం మనతో ఉన్నారు ఫైర్ బ్రాండ్ అని చెప్పొచ్చు తెలంగాణ రాజకీయాల్లో enugula rakesh reddy. ఉమ్మడి వరంగల్ జిల్లాలో దాదాపు పేరు తెలియని లేరు. చెప్పాలంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈయన వాక్చాతుర్యానికి ఎంతోమంది అభిమానులు ఉన్నారు. చాలామంది అభిమానుల్ని కంటతడి పెట్టే డిసిజన్ ఆ మధ్య తీసుకున్నా కూడా మళ్ళీ అభిమానుల్లోకి తనదైన పంతాలో ముందుకెళ్తున్నారు. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో సీనియర్ నాయకులుగా కొనసాగుతున్నారు. చెప్పండి రాకేష్ అన్న, ఏం జరుగుతుంది తెలంగాణ రాజకీయాల్లో? కేటీఆర్, కేసీఆర్ చుట్టూ, ఎస్పెషల్లీ కేటీఆర్ చుట్టూ రాజకీయం అంతా తిరుగుతూ ఉంది. ఏదైతే ఆ మనీ లాండరింగ్ అంటున్నారో, విదేశీ మారక ద్రవ్యం అంటున్నారో, ఇదంతా కూడా ఒక ఇల్లీగల్ మార్గంలో జరిగింది. ఎలక్షన్ నోటిఫికేషన్ ఉండంగా కూడా వాళ్ళు డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారు. ఇది చట్ట విరుద్ధం అని చెప్పేసి కాంగ్రెస్ వాదిస్తుంది. ఫస్ట్ దాని మీద మీ స్పందన ఏంటి?
అసలు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిందే బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద కక్ష తీర్చుకోవడానికి అన్నట్టుగా డే వన్ నుండి వాళ్ళు వివరిస్తూ ఉన్నారు. ప్రభుత్వం వచ్చి రాగానే పరిపాలన మీద దృష్టి పెట్టాల్సింది పోయి, ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టాల్సింది పోయి, ప్రజలకు ఇచ్చినటువంటి హామీల మీద ఎక్సైజ్ చేయాల్సింది పోయి, ఏ రకంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఇరుకున పెట్టాలి, ఏ రకంగా బీఆర్ఎస్ని భూస్థాపితం చేయాలనే దాని మీద దృష్టి పెట్టింది. విద్యుత్ ఒప్పందం అని చెప్పి, దాని తర్వాత కాళేశ్వరం అని చెప్పి, ఫోన్ ట్యాపింగ్ అని, డ్రగ్స్ అని, ఇప్పుడు మళ్ళీ formula e race అని, ఏదో రకంగా బీఆర్ఎస్ పార్టీని ఇరుకున పెట్టాలనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ కేసుల పర్వానికి తెరలేపింది తప్ప దీంట్లో వాస్తవం ఏం లేదు అని చెప్పి ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఈరోజు మేము మాట్లాడేది ఏం కాదు. కక్షనే లక్ష్యంగా పని చేసుకొని బీఆర్ఎస్ మీద ఈరోజు కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తూ ఉన్నది. ఆదాయమే ఆశయంగా, మోసాలని మహోత్సవాలుగా, స్టంట్లనే సంబరాలుగా, డైవర్షన్లే ప్రొటెక్షన్లుగా ఈరోజు అసలేని పాలనని ప్రజాపాలనగా వాళ్ళు చిత్రీకరించేటువంటి ఆ రకంగా పనిచేస్తున్నటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. కానీ ప్రజలకు అన్నీ తెలుసు. గత సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు, సంపూర్ణంగా నెరవేర్చలేదు. 6 గ్యారంటీలకు ఎగనామం పెట్టింది. కాబట్టి బీఆర్ఎస్ పక్షాన, ప్రజల పక్షాన కేటీఆర్ గారు ఈరోజు అనేక పోరాటాలు చేస్తున్నారు. హైడ్రా విషయంలో కానీ, మూసీ విషయంలో కానీ, లగచర్ల విషయంలో కానీ, జియో 46 విషయంలో కానీ, జియో 29 విషయంలో కానీ, రైతు బంధు విషయంలో కానీ, రుణమాఫీ విషయంలో కానీ కేటీఆర్ గారు ఈరోజు కొరకరాని కొయ్యలాగా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి తయారైంది. కాబట్టి కేటీఆర్ గారు గొంతు నొక్కేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలకు అన్నీ తెలుసు.
అంటే ప్రజల్లోనే ఒక సాధారణంగా ఒక డౌట్ ఏంటంటే, దాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళిన ఒక వాదన ఏంటి అంటే, ప్రజలు నమ్మే విధంగా ఒక సంఘటన ఉంది ఇక్కడ. ఏంటి ఒక చర్య ఉంది. ఆ చర్య ఏంటి అంటే, ఎలక్షన్ నోటిఫికేషన్ ఉండంగా ఆర్థిక శాఖ అనుమతి లేకుండా బ్రిటన్ పౌండ్స్ని ఒక విదేశీ కంపెనీకి కట్టబెట్టారు అంటే దానిలో కుచ్ కుచ్ హే అని అంటున్నారు.
As a minister కేటీఆర్ గారు ఒప్పందంలో భాగంగా ప్రభుత్వ ఖజానా నుండి ఈవెంట్ ఆర్గనైజర్స్కి మనీ పంపడానికి వారు అప్రూవల్ ఇచ్చారు. దాన్ని ఏ రకంగా పంపాలి, దాని ప్రొసీజర్స్ ఏందనేది అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ చూసుకుంటారు. అది ఐఏఎస్ కానీ అక్కడ ఉన్నటువంటి మిగతా అధికారులు కానీ వాళ్ళు చూసుకోవాలి తప్ప కేటీఆర్ గారు మీరు ఇట్లా పంపాలి అట్లా పంపాలి అవన్నీ చెప్తారా అండి? ప్రభుత్వ పరంగా వారు పంపాలి అనేటువంటి నిర్ణయం తీసుకున్నారు. అది గంటాపదంగా వారు చెప్తున్నారు కదా, నేనే పంపాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నా అని చెప్పేసి. దాంట్లో ఇబ్బంది ఏంది? నిజంగా ఏదైనా జరిగితే ప్రొసీజర్ ల్యాప్సెస్ ఏమైనా ఉండొచ్చు, కానీ ప్రొసీజర్ ల్యాప్స్ కోసము మీరు క్రిమినల్ కేసు ఎట్లా పెడతారు? అలా అంటే ప్రతిరోజు పరిపాలనలో భాగంగా ఎన్నో ప్రొసీజర్ ల్యాప్సెస్ ఉంటాయి.
మరి హై పోతూనే ఉంటాయి. అవును, సెంట్రల్ గవర్నమెంట్ ఉంటాయి.
అది స్టేట్ గవర్నమెంట్లో ఉంటాయి, సెంట్రల్ గవర్నమెంట్ ఉంటాయి, బీజేపీ ఉన్నా కాంగ్రెస్ ఉన్నా బీఆర్ఎస్ ఉన్నా జరుగుతూ ఉంటాయి.
అవును.
దానికి ప్రొసీజర్ ల్యాబ్స్ సంబంధించినటువంటి కేసెస్ పెడితే వేరు, కానీ ఏదో అవినీతి జరిగినట్టు అరే ప్రభుత్వ ఖజానా నుండి నేరుగా ఈవెంట్ ఆర్గనైజర్ డబ్బులు వెళ్ళినాయి, మరి డబ్బులు నిజంగా మీరు కేటీఆర్ గారు తీసుకున్నారు లేకపోతే కేటీఆర్ గారు అవినీతి చేసిందని మీరు అనుకుంటే సంవత్సర కాలంగా ఏం చేస్తున్నారు?
మరి
గడివిక్తానా? సంవత్సర కాలంగా మీ ప్రభుత్వమే ఉంది కదా, మీ ఏజెన్సీలు పనిచేస్తలేవా?
ఆధారాలు సేకరించాలనుకోవచ్చు కదా.
ఏం ఆధారం ఇప్పటివరకు ఏమైనా ఆధారం బయటపెట్టిందా మీరు? ఒక ఆధారం బయట పెట్టండి. కేటీఆర్ గారు ఆయన దాదాపు ఒక 2-3 ప్రెస్ మీట్లు దానికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ ప్రెస్ ముందు పెట్టిండు.
గ్రీన్కో నిన్న ఒక వాళ్ళు రిలీజ్ చేశారు, గ్రీన్కో కంపెనీకి భారీ ఎత్తున పెట్టుబడులు ఇచ్చారు, ఇదంతా క్విడ్ ప్రోకో ప్రకారం జరిగింది అని చెప్పేసి.
మరి క్విట్ ప్రోకో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏమైనా క్విట్ ప్రోకో చేస్తున్నదా చెప్పండి?
అంటే వాళ్ళు కూడా నిధులు ఇచ్చారని
గ్రీన్ కో అనేది, గ్రీన్ కో అనే సంస్థ అది ఒక వ్యాపార సంస్థ. వాళ్ళు అన్ని పార్టీలకు విరాళాలు ఇచ్చిండ్రు, బీజేపీకి ఇచ్చిండ్రు, కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిండ్రు, బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చిండ్రు.
అన్ని పార్టీలకు నిధులు ఇస్తారు.
మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా క్విట్ ప్రోకోకు పాల్పడ్డట, బీజేపీ కూడా క్విట్ ప్రోకోకు పాల్పడ్డట. అర్థం పర్థం లేని వాదన ఎందుకు? 2023లో మీకు ఎలక్ట్రల్ బాండ్ ఇస్తే, 22లో ఎలక్ట్రల్ బాండ్ ఇస్తే 23లో ఒప్పందం జరిగింది. మరి క్విట్ ప్రోకో ఎక్కడన్నట్టు ఇక్కడ? ఈ దేశంలో పొలిటికల్ ఫండింగ్లో పారదర్శకత తీసుకురావడానికే బీజేపీ ప్రభుత్వం ఎలక్ట్రల్ బాండ్స్ని తీసుకొచ్చింది.
అవును.
దాంట్లో భాగంగానే ఎలక్ట్రల్ బాండ్ ఒకటి బీఆర్ఎస్ పార్టీకి ఇవ్వడం జరిగింది, గ్రీన్ కో. మరి దాంట్లో కరప్షన్ ఎక్కడన్నట్టు నాకు అదే అర్థం కావడం లేదు. దాంట్లో అవినీతి ఎక్కడ జరిగినట్టు? జ్ఞానం ఉండాలి కదా. బీఆర్ఎస్ పార్టీకి కాదు అన్ని పార్టీలకు గ్రీన్ కో అనేటువంటి సంస్థ ఇచ్చినప్పుడు దీంట్లో అసలు కరప్షన్ ఎక్కడన్నది?
మరి ఏసీబీ అధికారులు వీళ్ళందరినీ ఎందుకు పిలుస్తారు మరి?
ఎందుకు ఏసీబీ వచ్చింది? కక్ష అంతే.
అంటే అధికారులకు ఏం కక్ష ఉంటుంది?
ఏసీబీ అనేది అది ప్రభుత్వ సంస్థ అండి, స్వయం ప్రతిపత్త సంస్థ అనేది అది మీరు మేము మాట్లాడుకోవడానికి ఉంటుంది.
స్వయం
కానీ వాస్తవానికి ప్రభుత్వ డైరెక్షన్నే నడుస్తూ ఉంటుంది. ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా.
అంటే క్వాష్ పిటిషన్ కొట్టేయడానికి కారణం మరి?
క్వాష్ పిటిషన్ ఏంటి? నా మీద తప్పుడు కేసు పెట్టిండ్లు అని చెప్పి కేటీఆర్ గారు భారత పౌరుగా తనకు ఉన్నటువంటి హక్కులో భాగంగా వారు కోర్టుకు వెళ్ళారు. కోర్టు ఏం చెప్పింది అంటే ప్రభుత్వం ఒక వాదన వినిపిస్తున్నది కాబట్టి విచారణ కొనసాగనివ్వండి అని చెప్పింది. అంతే తప్ప కేటీఆర్ గారు తప్పు చేసిండ్లు, నేరం చేసిండ్లు అని చెప్పేసి కోర్టు ఏం తీర్పు ఇయ్యలే.
ఓకే.
కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి అది వందేళ్ల చరిత్ర ఉన్నటువంటి పార్టీ అంటారు, కనీసం జ్ఞానం లేకుండా నిన్న ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఉన్నటువంటి వాళ్ళు కూడా మాట్లాడతారు. ఇది చాలా దురదృష్టకరం, చాలా దుర్మార్గం.
బియాండ్ the politics ఒక క్వశ్చన్ అడుగుతాను, ఓపెన్ మీరు ఆన్సర్ చెప్పాలి. నాది కరీంనగర్ జిల్లా, మీది వరంగల్ జిల్లా, పక్క పక్కనే హన్మకొండ. అంటే నేను చాలా ఈవెంట్స్లో పాల్గొన్నాను.
ఎక్కడికి వెళ్ళినా కూడా బీజేపీ కార్యకర్తలు, నాకు చాలామంది బీజేపీ ఫ్రెండ్స్ ఉన్నారు. బీయింగ్ ఏ బ్యూరో చీఫ్ నేను చాలా జిల్లాలు తిరుగుతూ ఉంటా, ఎస్పెషల్లీ మన వరంగల్ జిల్లా కూడా వస్తూ ఉంటా. నా మేనమామ వాళ్ళు కూడా అక్కడ ఉంటారు. మొన్న మధ్యన ఫంక్షన్ జరిగింది, వెళ్ళిన rakesh reddy అన్న గురించి టాపిక్ వచ్చింది అక్కడ. అన్న a right person in wrong party అని అంటున్నారు అన్న, దాని గురించి ఏమంటారు? అంటే బీజేపీని వదిలేసిన గాయం మీకు ఎట్లుందో తెలియదు కానీ మిమ్మల్ని అభిమానిస్తున్న ఆదిలాబాద్లో మీకు ఫాలోవర్స్ ఉన్నారు. మీరు చెప్తా నంబర్ అన్న, మీకు ఆదిలాబాద్లో ఫాలోవర్స్ ఉన్నారు, కరీంనగర్లో ఫాలోవర్స్ ఉన్నారు. మీ వాక్చాతుర్యానికి ఇప్పుడు మీరు మాట్లాడుతారు కదా బుల్లెట్ లాంటి మాటలు, ఆ బుల్లెట్ లాంటి మాటలకి మీకు ఉమ్మడి తెలంగాణ వ్యాప్తంగా కూడా మీకు అభిమానులు ఉన్నారు. అంటే ఉత్తర తెలంగాణ ఎస్పెషల్లీ, ఈ ఉత్తర తెలంగాణ అభిమానులు ఇంకా కూడా కోలుకోవట్లేదు బీజేపీ కార్యకర్తలు. వాళ్ళకి మీరు ఏం ఆన్సర్ ఇస్తారు? పార్టీ ఎందుకు అంత అంత పెద్ద నిర్ణయాన్ని తీసుకోవాల్సి ఎందుకు వచ్చింది? అంటే టికెట్ అనేది ఈ ఎలక్షన్లో కాకపోతే నెక్స్ట్ ఎలక్షన్లో వస్తుండేమో రాకేష్ అన్నకు, రాకేష్ అన్న తొందరపడ్డాడేమో, రాకేష్ అన్న ఎప్పుడు వస్తుంది అని అంటున్నారు వాళ్ళు. అంటే ఈ టాపిక్తో సంబంధం లేని టాపిక్ అది.
అమెరికాలో నాకున్నటువంటి ప్రజాసేవ కోసం అమెరికాలో నేను చేస్తున్నటువంటి ఉద్యోగానికి రాజీనామా చేసి, ఆ రోజు ఒక జాతీయ భావాలు ఉన్నటువంటి పార్టీ కాబట్టి, ఒక జాతీయ పార్టీ కాబట్టి దాన్ని వేదికగా చేసుకొని నేను ప్రజలకి చేరుకోవాలి, ప్రజలకి సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో నేను బీజేపీలో చేరిన 2013లో చేరిన.
మీ సిద్ధాంతాలు కూడా దానికి దగ్గర ఉంటాయి.
సుమారుగా నేను 11 ఏళ్ల పాటు ఆ పార్టీ ఎదుగుదలకు తెలంగాణలో నేను ఒక పునాది రాయిలాగా మారినాను.
అవును, 100%.
చాలా కష్టపడ్డాను, వందల మంది కార్యకర్తలను తయారు చేసిన, ఎంతోమంది ప్రజాప్రతినిధులను కూడా నేను తయారు చేశాను.
దాంట్లో ఏ డౌట్ లేదు.
కానీ అల్టిమేట్గా ఏ రాజకీయ కార్యకర్త అయినా, ఏ నాయకుడైనా కోరుకునేది ఏంటంటే ప్రజలకు సేవ చేసేటువంటి అవకాశం రావాలి, ప్రజల తరఫున ప్రశ్నించేటువంటి గొంతుగా నిలవాలని, ప్రజాసేవలో మనం సమిధులం కావాలని కోరుకున్నాం. నాకేదో టికెట్ రాలేదు కాబట్టి నేను భారతీయ జనతా పార్టీ నుంచి బయటికి రాలేదని ఇది అర్థం చేసుకోవాలి. భారతీయ జనతా పార్టీ నాకు చాలా ఇష్టమైనటువంటి ఒక పార్టీ.
కార్యకర్తలకు చెప్పండి. స్టిల్ ఇప్పటికీ
నేను ఇప్పటికైనా నాకు ఇష్టమే, బీజేపీ అంటే నాకు ఇష్టమే, నాకేం కోపం లేదు, నాకేం అది కాదు. కానీ ఆ వేదిక నాకు ప్రజాసేవ కోసం ఉపయోగపడనప్పుడు ఇంకా ఇది వృధా.
మోడీని మీరు అంత ప్రేమించరు.
ఎందుకంటే రెండేళ్ల పాటు అసలు నన్ను జిల్లా పార్టీ ఆఫీస్లో అడుగుపెట్టని, నన్ను ఏ ఒక్క కార్యక్రమానికి పిలవలేదు, ఏ ఒక్క సమావేశానికి పిలవలేదు. నేను ఎన్నిసార్లు ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా కూడా, ఎంతమంది నాయకులను కలిసి నా గూడ విన్నవించుకున్నా కూడా వాళ్ళు అసలు కనీసం చెవున కూడా పెట్టలేదు. కాబట్టి నాకు పార్టీ అంటే అయిష్టం ఏం లేదు, పార్టీ అంటే ఇష్టం ఉన్నా కూడా అక్కడ ఉన్నటువంటి నాయకుల వ్యవహారం నాకు నచ్చలేదు. కాబట్టి నేను బయటికి రావడం తప్ప నాకేదో వాళ్ళు పాపం చేసింది లేదు, నాకేదో శత్రువు కాదు ఆ పార్టీ. ఎక్కడున్నా కూడా ఏ వేదిక అయినా కూడా అది ప్రజాసేవకు అవకాశం ఇచ్చేటువంటి ఒక వేదిక కావాలా, ప్రజల తరఫున పోరాటానికి ఒక స్వేచ్ఛ ఇచ్చేటువంటి ఒక వేదిక కావాలి తప్ప ఇంకా మా ఇష్టం ఉన్నట్టుగా మేము చేస్తాము అంటే బానిసలాగా పడి ఉండేటువంటి వ్యక్తి rakesh reddy కాదు అనేటువంటి వాస్తవం తెలుసుకోవాలి. నేను బీజేపీ కార్యకర్త.
బీజేపీ మోడీ అంటే మీకు చాలా ప్రాణం అన్న. నిజానికి అంధభక్తులు అంటారు కదా, మోడీని అంత అంత ఆరాధిస్తారు మీరు.
<laughs>
అలాంటిది మీరు ఈ నిర్ణయం తీసుకోవడంతో చాలా మంది ఏమంటారంటే సేమ్ ఇదే ఏదైతే రాకేష్ రెడ్డికి ఎదురైన అనుభవం ఉందో బండి సంజయ్కి ఎదురైంది. ఓ రోజు పార్టీ ఆఫీసులో కూడా అడుగుపెట్టిన రోజు వస్తే ఆయన తట్టుకుని నిలబడి వాళ్ళ స్థాయికి వెళ్ళిన rakesh reddy కొంచెం తొందరపడ్డాడు, కొంచెం ఆపుకుని ఉంటాడు.
నేను ఎక్కడున్నా కూడా ప్రజల మధ్యలో ఉండేటువంటి వాడిని, ప్రజల కోసం పనిచేసేటువంటి వాడిని. నాకు ప్రజాప్రతినిధి అవకాశం వచ్చినా అవకాశం రాకపోయినా నేను గెలిచినా నేను ఓడినా నేను ప్రజల కోసం తప్పించేటువంటి వాడిని, మా ప్రాంతం కోసం తప్పించేటువంటి వాడిని. కాబట్టి వేదికతోని సంబంధం లేకుండా తప్పకుండా నేను దాంట్లో సక్సెస్ అవుతా. నేను ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. భారతీయ జనతా పార్టీలో నేను 26 ఏళ్ళు నేను జాయిన్ అయ్యాను. సరే, నేను అంచెలంచెలుగా ఎదిగి ప్రజల్లో అభిమానాన్ని సృష్టించుకున్న తర్వాత మాత్రమే నేను టికెట్ అడిగాను.
అవును.
టికెట్ అడగమే ఒక నేరం అన్నట్టుగా చిన్నోడు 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 అంటే నువ్వు చిన్నోని కాదు, నేను పేద ప్రజల కోసం కొట్లాడడానికి నేను పెద్దల సభకు పంపుతా అని చెప్పి కేసీఆర్ గారిని నన్ను హక్కున చేర్చుకొని నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. అద్భుతంగా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు వారు వారం రోజుల పాటు నాతో పాటు ఉదయం నుండి రాత్రి వరకు ప్రచారంలో నిమగ్నమై ప్రజల్లోకి నన్ను తీసుకెళ్ళడం జరిగింది. సరే, అందరం నేను ప్రతి టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా, వాళ్ళతో పాటు ఈవెన్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు, బీజేపీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా నేను గెలవాలని కోరుకున్నారు, నేను గెలుస్తాను అనుకున్నారు. కానీ దురదృష్టవశాత్తు సరే నేను ఓటమి పాలు కావడం జరిగింది. ఓటమి గెలుపుతో సంబంధం లేకుండా తప్పకుండా గతంలో నేను ఏ విధంగా ప్రజల కోసం పనిచేసాను, ఇప్పుడు కూడా ఎందుకు కొట్టుకుంటుంది?
పానం కొట్టుకుంటలేదా? కొంచెం పానం కొట్టుకుంటలేదు బీజేపీ మీద పానం కొట్టుకుంటలేదా కొంచెం?
అరే నేను అదే చెప్తున్నా కదా, నాకు పార్టీ అంటే నాకు పార్టీ అంటే అభిమానం ఉంది.
<laughs> అభిమానం అభిమానం ఉంది.
ఎందుకు? అరే నేను 11 ఏళ్ళు పనిచేసిన పార్టీ, నాకు ఎందుకు అభిమానం ఉండదు?
అవును, ఇంకా ఫోన్లు వస్తాయి నీకు.
అభిమానం లేదని నేను పార్టీలో పనిచేసిందా?
అదే <laughs> అదే.
నేను ఏదో పార్టీని బీజేపీ నుంచి బయటకు రావాలి వచ్చినా కాబట్టి బీజేపీని తిట్టాలి అని అనుకునేటువంటి వాడిని కాదు. నేను వ్యక్తిత్వం కోల్పోయేటువంటి వ్యక్తిని కాదు. ఆ విషయం బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు కూడా తెలుసు, వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు. కాబట్టి అంటే ఆ స్వేచ్ఛ ఉండాలి. ఇప్పుడు ఏ పొలిటికల్ పార్టీ అయినా కూడా ఆ పార్టీ ఐడియాలజీ తగ్గట్టు మనం పనిచేయాలి, ఏ పార్టీలో అయినా కూడా. ఇప్పుడు నేను బీఆర్ఎస్లో ఉన్న కాబట్టి బీఆర్ఎస్ ఐడియాలజీ దగ్గర దాని లక్ష్యాలకు అనుగుణంగా పనిచేయాలి. బట్ అలా అని చెప్పేసి మొత్తం మన వ్యక్తిత్వాన్ని చంపుకొని మనం గతంలో పనిచేసిన ప్రతి వేదిక అదొక వరస్ట్ వేదిక అని చెప్పేటువంటి అదే ఆ సంస్కృతి నాకు లేదు.
టైపు.
అలా అని నాకు నిబంధనలు కూడా వాళ్ళు ఏం విధించలేదు. నాకు మంచి స్వేచ్ఛ ఉంది బీఆర్ఎస్ పార్టీలో. నేను స్వేచ్ఛగా స్వతంత్రంగా నేను పనిచేస్తున్నా. మా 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 అభిప్రాయాలు కూడా వాళ్ళు పరిగణలో తీసుకుంటారు. ఆ రకమైనటువంటి స్వేచ్ఛ ఉంది. కాబట్టి నేను బీఆర్ఎస్, నేను బీజేపీ అంటే మీరు అంటున్నారు కాబట్టి నేను చెప్తున్నా.
<laughs>
చాలామంది నేను అభిమానిస్తారు కార్యకర్తలు అని అంటున్నారు. నేను వాళ్ళందరూ కూడా చెప్తున్నా,
ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్ దాకా, ఎస్పెషల్ ఉత్తర తెలంగాణలో మీ పేరు తెలియలేరన్నా, అది అతిశయోక్తి కాదు.
నేను వాళ్ళందరూ కూడా
చెప్తే మీరు ఎక్కువ చెప్తారేమో అనుకుంటారు కానీ కాదు. స్టిల్ మీకు కావాలంటే నేను మీ ఫ్యాన్స్తోనే ఇప్పుడు కాల్ మాట్లాడమంటే మాట్లాడిస్తాను మీతో. అట్లున్నారు మీకు.
నేను అందరు కూడా అపీల్ చేస్తున్నా, వేదిక ఏదైనా కూడా నేను ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రతి ఒక్కరికి నేను అండగా ఉంటాను. నా వంతుగా, సరే నేను చిన్నవాడిని, నా వంతుగా నేను అండగా ఉంటాను. నేను వేదిక ఏదైనా కూడా నేను ప్రజల కోసం పనిచేసేటువంటి వ్యక్తిని. ఈ విషయం నేను స్వయంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా జరిగినటువంటి సభల్లో కూడా నేను చెప్పిన, కేటీఆర్ గారి సమక్షంలో, హరీష్ రావు గారి సమక్షంలో కూడా నేను చెప్పాను. అంత స్వేచ్ఛ, అంత స్వతంత్రం కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉంది. కాబట్టి నేను వాళ్ళందరికీ కూడా అభిమానిస్తే ఎవరు కూడా నిరాశ చెందాల్సినటువంటి అవసరం లేదు. నేను ఎక్కడున్నా కూడా మీ అందరి ఆలోచనలకు తగ్గట్టుగా వివరించేటువంటి వ్యక్తిని కాబట్టి తప్పకుండా మన అందరి లక్ష్యం ప్రజాసేవ, దాంట్లో మనందరం నిమగ్నం అవుతాం.
Thank you అన్న, thank you.
Thank you so much. Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.